Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? భేదోపాయం. ఒక గ్రామంలో రైతు ఒకసారి చెరుకు పంట వేశాడు. అది ఏపుగా ఎదిగి చెరుకు గడలు దారి వెంట పోయే వాళ్ళకి నోరూరిస్తూ ఉండేవి. ఆ గ్రామ జమీందారు కొడుకు ఆకతాయిగా తిరిగేవాడు. వాడికి పురోహితుడు కొడుకు, వ్యాపారి కొడుకు స్నేహితులు. ఈ ముగ్గురు కలిసి ఒక రాత్రివేళ చెరుకు గడలు తినేందుకు దొంగతనంగా చెరుకు తోటలోకి దూరారు. రైతు వీరు గడలు విరవడం చూశాడు. కానీ వాళ్ళు ముగ్గురు, తాను ఒక్కడు. ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా రైతుకు ఉపాయం తట్టింది. అతడు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి జమీందారు కొడుకుతో, బాబు, మీరు జమీందారు బిడ్డలు, ఈయన పురోహితులు గారి పుత్రుడు, మీరేం తిన్నా పర్వాలేదు, కానీ వడ్డీల మీద వడ్డీలు వసూలు చేసే వ్యాపారి కొడుకెందుకు అన్నాడు. అవునవును, వీడెందుకు తరిమేసేయి అన్నాడు జమీందారు కొడుకు తన ఘనతకు పొంగిపోతూ. రైతు కర్రతో ఒక్కటివ్వగానే వ్యాపారి కొడుకు పారిపోయాడు. తర్వాత రైతు పురోహితుడు కొడుకేసి కర్ర చూపిస్తూ, మీ వెంట ఈ తద్దిన మంత్రాలు ఆయన ఉండాలా అన్నాడు. అక్కర్లేదు, వీణ్ణి తరిమేసేయి అన్నాడు జమీందారు కొడుకు గరడలు విరుస్తూ. ఆ మాట వినగానే పురోహితుడి కొడుకు పరిగెత్తాడు. అప్పుడు ఒక్కడే మిగిలిన జమీందారు కొడుకు మీద రైతు కర్రెత్తి, నీ అధికారం నీ పనివాళ్ళ మీద చూపించు, నేరగా తినేందుకు ఇక్కడ చెరుకేసామనుకున్నావా అనేసరికి జమీందారు కొడుక్కి భయమేసి పారిపోయాడు. రైతు నవ్వుకుని అక్కడి నుంచి కాపలా మరింత కట్టుదిట్టం చేశాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.